నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసరికి సహజంగా చాలా ఇళ్లలో చాలామంది దుర్వ్యసనాలకి లోనవుతున్నారు. అవి ఎలాంటి వ్యసనాలైనా సరే, ఒకటి మందు తాగటం కానీ, సిగరెట్ కానీ, లేదంటే చెడు తిరుగులు తిరగటం కానీ, అమ్మాయిలతో తిరగటం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నో ప్రేమ వ్యవహారాలు కానీ, జోదం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే కోర్టు కేసులు కానీ, పిల్లలు చదువుకోకుండా చెడు వ్యసనాలు తిరగటం కానీ, ముఖ్యంగా మన ఇంట్లో మన ఇంట్లో మన ఇంట్లో వచ్చరికి ఎక్కడ ప్రాబ్లం ఉంటే ఎవరెవరికి ఎటువంటి చెడు అలవాట్లు వస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ వ్యసనాలు అనేవి ముఖ్యంగా నాలుగు దోషాల వల్ల మనకి వస్తాయండి. ఈ వ్యసనాలు అనేవి ముఖ్యంగా నాలుగు దోషాలు వస్తాయి నాలుగు దిశల వల్ల. ఒకటి దక్షిణ నైరుతిలో, ఒకటి దక్షిణ నైరుతిలో ఉన్నా కానీ, దక్షిణ నైరుతిలో కానీ ప్రాబ్లం ఉన్నా కానీ, రెండు పశ్చిమ నైరుతిలో కానీ, మూడు తూర్పు ఆగ్నేయంలో కానీ, నాలుగు ఉత్తర వాయువులో కానీ, వీటిల్లో వీటిల్లో లోపాలు కానీ దోషాలు కానీ ఏమైనా ఉంటే కానీ ఆ ఇంట్లో మగవారైనా ఆడవారైనా పిల్లలైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే ఎవరైనా సరే ఆ దోషాన్ని బట్టి వారు దురలవాట్లకు చెడు అలవాట్లకు బానిస అవటం లాంటివి జరుగుతాయి. అవి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసరికి దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతిలో వాస్తులోపం ఉన్నా కానీ ప్రాబ్లం అనేది వస్తుంది. దక్షిణ నైరుతిలో అంటే ఇది దక్షిణం సౌత్, దక్షిణ నైరుతిలో ఇలా ఉంటే, దక్షిణ నైరుతిలో కనుక ఇలా ఉండటం వల్ల కూడా వాస్తు ప్రాబ్లం కింద లెక్కేస్తాము. అంటే ఇక్కడ ఆగ్నేయం చేసి నైరుతికి పెరిగింది, ఇట్లా పెరిగింది, ఆగ్నేయం తగ్గింది. ఇలా పెరగటం వల్ల కానీ స్థలము అనేది ఎలా పెరగటం కానీ, లేదా ఇంకోటి మన కాంపౌండ్ వాల్ అంటే పహరీ గోడ, ఈ పహరీ గోడ కూడా ఈ విధంగా ఈ విధంగా ఉన్నా కానీ అప్పుడు ఈ విధంగా ఇల్లు పెరిగినా కానీ మీ ఇంటికి కాంపౌండ్ వాల్ ఈ విధంగా క్రాస్ వచ్చినా కానీ, స్థలం కానీ ఈ విధంగా పెరిగినా కానీ ఇది దక్షిణ నైరుతి దోషం అంటాము. దక్షిణ నైరుతి దోషం అంటాము. అంతేకాకుండా ఇక్కడ బావులు కానీ, లేదంటే గొయ్యిలు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ ఇలాంటివి ఉన్నా కూడా దోషపూరితం అవుతాయి. ఏది? దక్షిణ నైరుతి. ఈ దక్షిణ నైరుతి దోషం అయితే ఏం జరుగుతుందంటే ముఖ్యంగా ఈ విధంగా దక్షిణం కనుక ఇలా విధంగా పెరిగేసి ఇట్లా ఉంటే ఇది మగవారికి సంబంధించింది. మగవారు దురలవాట్లకి లోనవుతారు. అంటే తిరుగుడు కానీ, మందు తాగడం కానీ, ఇంకా చెడు అలవాట్లు కానీ, ఇంట్లో ఉండకపోవడం కానీ, బయట తిరగడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ దక్షిణ నైరుతిలో కనుక ప్రాబ్లం ఉంటే. అదేవిధంగా ఈ దక్షిణ నైరుతిలో కనుక నూతులు, గోతులు, బావి, పల్లాలు ఇలాంటి పల్లాలు ఉంటే ఇంటి యొక్క యజమాని మగవారు మరణించడం కూడా జరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. కాబట్టేసి దక్షిణ నైరుతి అనేది చాలా చాలా ముఖ్యము. ఇది మగవారికి సంబంధించింది, మగవారి హెల్త్కి సంబంధించింది. దీంట్లో కనుక ప్రాబ్లమ్స్ ఉంటే మగవారికి హార్ట్ అటాక్ లాంటివి కూడా సంభవించవచ్చు. అకాల మరణాలు కూడా సంభవిస్తాయి మగవారికి మాత్రమే ఈ దక్షిణ నైరుతి అనేది. దీన్ని ఎలా సరి చేసుకోవాలంటే రెమెడీ ప్రకారము ఇలా పెరిగిన దాన్ని ఈ స్థలాన్ని ఇట్లా తీసివేసి గోడను సమాంతరంగా కట్టుకొని ఈ యొక్క కాంపౌండ్ వాల్ను కూడా సమానంగా సరిచేసుకోవటమేను. ఈ విధంగా కాంపౌండ్ వాల్ను కూడా సరి చేసుకోవటమేను. ఇట్లా నైంటీ డిగ్రీస్ వచ్చేటట్టు ఈ విధంగా చూసుకుంటే ఇట్లా సరి చేసుకోవటం వల్లేను. ఇలా సరి చేసుకోవటం వల్ల ఇది ఈ విధంగా సరి చేసుకున్నప్పుడు నెల రోజుల్లో ఆ ఇంట్లో మార్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే ఆ ఇంట్లో మగవారు చెడు అలవాట్లకు లోనైనా సరే, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఇంకా దురలవాట్లకి దుర్వ్యసనాలకి ఉన్నా సరే మీరు చూడవలసింది ముఖ్యంగా మొదట మొదటగా దక్షిణ నైరుతి చూడండి. ఆడ ఏమన్నా ప్రాబ్లం ఉందేమో చూసి ఏమన్నా ఉంటే ఈ విధంగా కరెక్షన్ చేసుకోండి. ఇక రెండో పాయింట్ వచ్చేసరికి పశ్చిమ నైరుతి. పశ్చిమ నైరుతి అంటే పశ్చిమ నైరుతి ఈ విధంగా ఈ విధంగా పెరిగినా కానీ, లేదంటే మనకి ఇంటి వెనమాల ప్రహరీ గోడ వచ్చేసరికి ఈ విధంగా పెరిగినా కానీ, ఈ విధంగా పెరిగినా కానీ ఇది కూడా వాస్తు దోష కింద వస్తుంది.
పశ్చిమ నైరుతి ఇది రెండవది, ఇది మొదటిది. ఇది పెరిగినా కానీ సేమ్ ఇంట్లో వారు దుర్వ్యసనాలకి అలవాటు అవటము, బయట తిరగటము అలాంటివి. అంతేకాకుండా ఈ పెరుగుదల కాకుండా ఇక్కడ నుయ్యిలు కానీ గొయ్యిలు కానీ పల్లాలు కానీ, అంటే పడమటి సైడ్ పల్లాలు ఉండటం కానీ ఇలాంటివి ఉన్నా కానీ ఈ ఇలాంటి దోషాల కిందకే వస్తుంది. అది కూడా ఒక దోషం కిందే వస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఈ పశ్చిమ నైరుతి అనేది ముఖ్యంగా ఆడవారికి సంబంధించింది. ఈ దక్షిణ నైరుతి అనేది మగవారికి సంబంధించింది. ఈ పశ్చిమ నైరుతి అనేది ఆడవారికి, ఇంట్లో ఆడవారికి పెళ్ళి అయినా సరే పెళ్ళి కాకపోయినా సరే ఎవరైనా సరే ఆడవారికి సంబంధించింది. ఇక్కడ కనుక ఎటువంటి ఏమైనా దోషాలున్నా, వాస్తు దోషాలు కానీ ఏమైనా దోషాలు ఉన్నా కానీ ఆ ఇంటి వారు చెడు వ్యసనాలకి లోనవుతారు, అంటే బానిస అవుతారు. చెడు వ్యసనాలు అంటే ఇక స్త్రీలు చెడు వ్యసనాలు అంటే ఇక అనేక రకాలుగా ఉంటుంది. అవి అన్నీ అది ఏదైనా వచ్చు. ఈ కలికాలంలో వచ్చేకి చెడు వ్యసనాలు అంటే చదువుకునే పిల్లలు ఇక అన్నీ చేస్తున్నారు ఇక. కాబట్టి మీ ఇంట్లో ఆడపిల్లలు మీ మాట వినపోయినా కానీ మీరు వాళ్ళని ఎక్కడికైనా సరే ఉద్యోగం కోసం కానీ లేదా చదువు కోసం కానీ హాస్టల్లో ఉంచినప్పుడు కానీ ఏమన్నా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఎటువంటి ఏమన్నా జరుగుతున్నా కానీ ముందు ముఖ్యంగా ఇక్కడ గమనించుకోండి. అంతేకాకుండా స్త్రీలకు అనారోగ్యం వచ్చినా కానీ ఆ ఇంట్లో ఆడపిల్లలకు అనారోగ్యం వచ్చినా కానీ ఈ జోన్ అనేది ఒకసారి చూసుకోండి. ఈ జోన్ను ఏ విధంగా మనము చెక్ చేసి కరెక్షన్ చేసుకోవాలంటే పై విధంగా సింపుల్గా ఎట్లా ఉన్నదాన్ని ఈ జోన్ని ఈ విధంగా తీసుకొని ఇట్లా స్ట్రైట్గా చేసుకోవటమేను, దీన్ని ఈ విధంగా చేసుకోవటమేను. ఇట్లా చేసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ నూతులు కానీ గొయ్యలు కానీ ఏమన్నా సరే పూడ్చి వేసుకోవటమేను. అది ఒక్కటే దీనికి ఉన్న రెమెడీ. ఇక మూడో కారణం మూడో కారణం వచ్చేసరికి తూర్పు ఆగ్నేయం. తూర్పు ఆగ్నేయం అంటే ఇది తూర్పు ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం అనేది స్థలం, మన ఇల్లు అనేది కన్స్ట్రక్షను ఈ విధంగా పెరిగినా కానీ లేదా స్థలము స్థలం ఈ విధంగా ఉన్నా కానీ, అంటే ఇంట్లో ఈ విధంగా ఉన్నా కానీ స్థలం ఈ విధంగా క్రాస్గా అంటే ఈ మన ఇల్లు ఈ విధంగా పెరిగినా కానీ మన కాంపౌండ్ వాళ్ళు ఈ విధంగా కానీ పెరిగి ఇటు పెరిగి ఇటు తగ్గినా కానీ, లేదా ఇక్కడ ఆగ్నేయంలో ఆగ్నేయంలో వచ్చరికి నుయ్యి కానీ గొయ్యి కానీ పల్లం కానీ ఇలా ఉన్నా కానీ ఇలాంటివి ఏవి ఉన్నా సరే ఇవి తూర్పు ఆగ్నేయ దోషం కింద వస్తాయి. ఈ తూర్పు ఆగ్నేయ దోషం ఉంటే కనుక ఇంట్లో స్త్రీలకి ముందు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ముఖ్యంగా. రెండోది వచ్చేకి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అంతేకాకుండా ఈ ఇంట్లో ఆడవారికి వ్యసనాలకు బానిస అవుతారు, చెడు వ్యసనాలకి బానిస అవుతారు. మరియు ఈ ఇంట్లో వారికి పిల్లలు సంతానం కలక్క, సంతానం కలిగినా కానీ వారు ఏదో ఒక అంగవైకల్యంగా జన్మిస్తారు. నేను చూసిన ఛానళ్ళలో తూర్పు ఆగ్నేయంలో ఈ ఆగ్నేయంలో వచ్చేకి సెప్టిక్ ట్యాంకులు కానీ, నీటి గుంతలు కానీ ఇలాంటివి, లేదంటే లెట్రిన్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇలాంటివి ఏర్పాటు చేసుకుంటున్నారు. దీనివల్ల కూడా చాలా చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టేసి ఒక్కసారి పూర్తి తూర్పు ఆగ్నేయంలో కాకుండా కొంచెం ముందు చూసుకొని ఏర్పాటు చేసుకుంటే ఈ దోషాన్ని నుంచేసి వారు విముక్తి పొందుతారు. అంతేకాకుండా ఈ కన్స్ట్రక్షన్ ఈ విధ ఈ విధంగా ఉన్నదాన్ని ఏ విధంగా సరి చేసుకోవాలంటే సింపుల్గా వారు ఉన్న క్రాస్ని, ఇంటికి ఉన్న దాన్ని ఈ విధంగా స్ట్రైట్గా నిర్మించుకోవాలి. ఇలా ఉండటం వల్ల ఇక్కడ ఈశాన్యం తగ్గి ఇక్కడ ఆగ్నేయం పెరిగిద్ది. అట్లా కాకుండా ఈ విధంగా స్ట్రైట్గా చేసుకోవాల్సిందేను, ఈ విధంగా చేసుకోవాల్సిందేను. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఈ ఇంట్లో ఉన్న దోషాలు అనేవి నెల రోజుల్లోనే మార్పులు అనేవి కనపడతా ఉంటాయి. ఈ ఇంట్లో ఉన్న చెడు వ్యసనాలు కానీ లేదంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మార్పు అనేది ఈ ఇంట్లో ముప్పై రోజుల్లోనే మార్పు కనపడుతుంది. ఇక నాలుగోది వచ్చేకి నాలుగోది వచ్చేకి ఉత్తర వాయువు, ఉత్తర వాయువు దోషము. ఈ ఉత్తర వాయు దోషం కూడా అంతేనండి. ఈ ఉత్తర వాయువు దోషం కూడా స్థలం అనేది ఈ విధంగా పెరగటం వల్ల కానీ, ఇంటికి ఈ విధంగా రావటం కానీ, క్రాస్గా రావటం కానీ, ఇక్కడ ఏమన్నా ఉపగృహం వేయటం కానీ, బాత్రూమ్ కడటం కానీ ఇలాంటివి ఉన్నా కానీ దోషాల కిందకు వస్తాయి. ఈ దోషం అనేది వాస్తు దోషాల్లో కల్లా చాలా డేంజర్ అండి. ఇది ఈ దోషం వల్ల చాలా చాలా ఇబ్బంది పడతారు. ఇది మగవారిని చాలా ఈ విధంగా ఇబ్బంది పెట్టింది. అంతేకాకుండా ఈ విధంగా ఉండటం వల్ల ఇక్కడ నూతులు, గొయ్యి, సంపు, వాటర్ ఉండటం వల్ల కూడా ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది. అవి ఏంటంటే కోర్టు కేసులండి. ముఖ్యంగా ఎవరికైనా సరే, ఏ ఇంట్లో అయినా సరే కోర్టు కేసులు అనేవి ఆస్తి తగాదాలు కానీ, లేదంటే పిల్లల యొక్క కోర్టు కేసులు కానీ, అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు కానీ, అక్క చెల్లెల మధ్య ఆస్తి గొడవలు కానీ, వీరి యొక్క ఇవి మొత్తం కోర్టు కేసులు కానీ ఏమైనా ఉన్నాయి అంటే ఆ ఇంట్లో కంపల్సరిగా ఉత్తర వాయువు ఆగ్నేయ దోషం అనేది, వాయు దోషం అనేది కంపల్సరీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఆ ఇంట్లో ఎవరు అయినా సరే చెడు వ్యసనాలకి బానిసై ఉన్నారంటే, ఎవరైనా సరే మగవారైనా ఆడవారైనా సరే ఎవరైనా సరే చెడు వ్యసనాలకి బానిసై ఉన్నారంటే అది మందు కానీ, తిరుగుడు కానీ, డ్రగ్స్ కానీ, చదవకుండా తిరగటం కానీ, ఆడపిల్ల ప్రేమ వ్యవహారాలు కానీ ఏవైనా సరే ఉన్నాయంటే వందకి వంద శాతము వాళ్ళకి వాయు దోషం అనేది ఉన్నది ఆ ఇంట్లో. దీన్ని కనుక సరి చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మార్పు అనేది ఫార్టీ ఫైవ్ డేస్లో కనపడుతుంది. కాబట్టేసి ఈ దీన్ని కూడా సరి చేసుకోవటం మామూలే అండి. ఇది మొత్తం చూసుకోవటము, కొలత ప్రకారం మొత్తము ఈ విధంగా తీసుకోవటము, దీన్ని కూడా ఈ విధంగా చేసుకోవటము. ఇక్కడ ఏమైనా సరే ఉంటే ఆ ఇల్లు గ్యాప్ వదిలిపెట్టేసి ఈ విధంగా ఏర్పాటు చేసుకోవటము. అంటే దీనికి దీనికి మధ్య కంపల్సరీ కనీసము గ్యాప్ ఉండాల్సిందేను. ఈ విధంగా సరి చేసుకుంటే ఈ ఉత్తర వాయు దోషం కూడా పోతుంది. కాబట్టేసి ఉత్తర వాయు దోషం నాలుగోది. ఈ నాలుగు దోషాలు చాలా జాగ్రత్త అండి. అన్నిట్లో గల్లా ఇంట్లో ఎవరైనా సరే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చెడు వ్యసనాలకి బానిసవుతున్నారు, చదవట్లేదు, వాళ్ళు మిమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నారు అంటే కంపల్సరీగా ఈ దిశ చూసుకోండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, క్లియర్గా మళ్ళీ ఇంకొకసారి ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇవాళ ఉన్న సమాజంలో, సొసైటీలో ఈ చెడు అలవాట్లు అనేవి రోజు రోజుకి పెరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ క్లియర్గా మీకు మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను నేను.